చెప్పండి సార్.
ఒక శిఖరం నేల కొరిగింది, ఒక తార రాలిపోయింది. ఒక శిఖరం నేల కొరిగింది, ఒక తార రాలిపోయింది. నడిచే గ్రంథాలయం ఆగిపోయింది, నడిచే గ్రంథాలయం ఆగిపోయింది. రాజ్యహింసను ప్రశ్నించే నిలదీసే గొంతు మూగబోయింది. రాజ్యహింసను ప్రశ్నించే నిలదీసే గొంతు మూగబోయింది. ఒక శిఖరం నేల కొరిగింది. అన్నలన్ రాజ్యం గన్నులతో కాల్చి చంపితే, అన్నలను రాజ్యం గన్నులతో కాల్చి చంపితే గొంతెత్తి ప్రశ్నించే పోరాడే మాధవుడు ఎక్కడా? అన్నలను రాజ్యం గన్నులతో కాల్చి చంపితే గొంతెత్తి ప్రశ్నించే పోరాడే మాధవుడు ఎక్కడ? బాలగోపాల్ నాటిన హక్కుల మొక్కను, బాలగోపాల్ నాటిన హక్కుల మొక్కను పదిలంగా సాకి ఏపుగా ఎదిగిన చెట్టుగా పెంచి పోషించిన కృషీవలుడేడి? బాలగోపాల్ నాటిన హక్కుల మొక్కను పదిలంగా సాకి ఏపుగా ఎదిగిన చెట్టుగా పెంచి పోషించిన కృషీవలుడేడి? ఒక చేత్తో హక్కుల జెండాను, మరో చేత్తో విప్లవ జెండాను ఏకకాలములో ఎత్తుకొని పయనం సాగించిన అలుపెరగని బాటసారి కనిపించడే. ఒక శిఖరం నేల కొరిగింది, ఒక తార రాలిపోయింది. టాడా, ఉఫా నల్ల చట్టాల నల్ల త్రాచుల కోరలను విరగ్గొట్టిన నల్లకోటు న్యాయవాది మన మాధవుడు. టాడా, ఉఫా నల్ల చట్టాల నల్ల త్రాచుల కోరలను విరగ్గొట్టిన న్యాయవాది మన మాధవుడు. నిర్బంధాలకు, బెదిరింపులకు, సంకెళ్లకు, తుపాకులకు ఏమాత్రం వీసమెత్తు చలించని కొండ. నిర్బంధాలకు, బెదిరింపులకు, సంకెళ్లకు, తుపాకులకు ఏమాత్రం వీసమెత్తు బెదరని చలించని కొండ. ఊపిరి ఉన్నంత వరకు ప్రజల కోసమే వాదించిన, ప్రజల కోసమే జీవించిన, ప్రజల కోసమే ఉద్యమించిన ప్రజా న్యాయవాది మన మాధవుడు. మాధవా, మాధవా, చివరిసారి అడుగుతున్నా, విఠలన్నా అని నన్నొక్కసారి పిలువవా? విఠలన్నా అని నన్నొక్కసారి పిలువవా? నా కేసులు వాదించవా? కన్నీళ్ళు ఉబికి వస్తున్నాయి, కన్నీళ్ళు ఉబికి వస్తున్నాయి. నీకు విప్లవ జోహార్లు. సెలవు మాధవా, ఇక సెలవు. ఇట్లు పట్లోళ్ళ విఠల్ రెడ్డి.